చేసినటువంటి కడప, అనంతపూర్, కర్నూలు ఉమ్మడి జిల్లాల జోనల్ రిటర్నింగ్ ఆఫీసర్ కరూరు సతీష్ కుమార్ గారు ఇందాక ఎలక్షన్కి సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియ, మెంబర్షిప్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద వివరించడం జరిగింది. వేదిక మీద యువజన కాంగ్రెస్ స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి మారుతి గారు, జిల్లా నుంచి మహేంద్ర గారు, అలాగే శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీనిత్ రాయల్ గారు, ప్రదీప్ రాయల్, దేవిశెట్టి వీరేష్ గారు. యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ సిస్టమ్ మీద ఈరోజు కర్నూలు జిల్లాలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం, యూత్ కాంగ్రెస్కి కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉండేటువంటి యూత్ వింగ్ని స్ట్రెంథన్ చేయడం కోసం రాహుల్ గాంధీ గారి ఆలోచన సరళిలో నుంచి ఈ యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్కైనా, జిల్లా ప్రెసిడెంట్కైనా, అసెంబ్లీ ప్రెసిడెంట్కైనా ఎలక్షన్ సిస్టమ్ ద్వారా ఎలక్షన్లు జరగాలి. అది నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి ఏ నాయకుడైనా, ఏ యువ నాయకుడైనా యూత్ కాంగ్రెస్లో అసెంబ్లీ జనరల్ సెక్రటరీగా కావచ్చు, అసెంబ్లీ ప్రెసిడెంట్గా కావచ్చు, పార్లమెంటు జిల్లా ప్రెసిడెంట్గా కావచ్చు, రాష్ట్ర అధ్యక్షుడిగా కావచ్చు, ఎలాంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, నాయకుల కొడుకులుగా కాకపోయినా, డబ్బున్నటువంటి వాళ్ళు మాత్రమే రాజకీయాల్లోకి రాకూడము అనేటువంటి జరుగుతూ ఉంది అని చెప్పి దీనికి వ్యతిరేకంగా పుట్టినటువంటి ఒక ఆలోచననే, రాహుల్ గాంధీ గారి ఆలోచననే ఈనాటి ఎలక్షన్ సిస్టమ్. ఏదైనా వేరే పార్టీలలో మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి నామినేటెడ్ పద్ధతి ద్వారా రాష్ట్ర అధ్యక్షులను ఎన్నుకోవడం జరుగుతుంది. జిల్లా అధ్యక్షులను అలాగే వైఎస్ఆర్సీపీలో జిల్లా అధ్యక్షుడు వాళ్ళ జిల్లా యువజన విభాగం అధ్యక్షుని ఎన్నుకోవడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీలో ఎవరో లాబీతో, పరిచయాలతో, కమ్యూనికేషన్స్తో ఏదన్నా లాబీ చేసిన తర్వాత రికమెండేషన్స్తో తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుని కానీ తెలుగు యువతను కానీ ఎన్నుకోవడం జరుగుతుంది. అలాగే భారతీయ జనతా పార్టీలో కూడా బీజేపీ వైఎం అని చెప్పేసి ఒక యువజన విభాగం, దాంట్లో కూడా నామినేటెడ్ సిస్టమ్ ద్వారా ఎన్నుకోవడం జరుగుతుంది. కానీ మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీలో విత్ ఇన్ the కాంగ్రెస్లో, విత్ ఇన్ the youth కాంగ్రెస్లో నామినేటెడ్ సిస్టమ్ కాకోకుండా ఎలక్షన్ సిస్టమ్ ద్వారా ఎవరైనా ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ కావచ్చు, ఎవరైనా మెంబర్ ఆన్లైన్ ద్వారా ఎంట్రీ కావచ్చు, ఎవరైనా ఈ ఆన్లైన్ ద్వారా నామినేషన్ వేసుకొని వాళ్ళ గ్రూప్ ద్వారా మెంబర్షిప్ చేసుకొని ఎలక్షన్ సిస్టమ్ ద్వారా అధ్యక్షుడయ్యేటువంటి అవకాశం ఒక్క ఇండియన్ యూత్ కాంగ్రెస్లో మాత్రమే ఉంది. అది ఒక రాహుల్ గాంధీ గారి ఆలోచనలో మాత్రమే ఉంది. దాని ద్వారా ఎక్కడైనా ఎవరైనా నాయకుడు కావాలనుకుంటే ఈరోజు ఈ వేదిక మీద నుంచి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీలలో ఉన్నటువంటి యువ నాయకులు కానీ, పార్లమెంటుకు కానీ, అసెంబ్లీకి కానీ పోటీ చేయాలనుకునేటువంటి వాళ్ళకందరికీ కూడా ఓపెన్ ప్లాట్ఫామ్లో యూత్ కాంగ్రెస్ ఉంచడం జరిగింది.